విజయనగరం జిల్లా గజపతినగరం మండలం కాలంరాజుపేట గ్రామంలో జాతీయ న్యాయ సేవల దినోత్సవం సందర్భంగా న్యాయమూర్తి ఏ విజయ్ కుమార్ మాట్లాడుతూ, చట్టాలపై ప్రజలకు అవగాహన అవసరమని, నిరుపేదల కోసం ప్రభుత్వ ఉచిత న్యాయ సహాయం అందిస్తుందని తెలిపారు. ఈ అవగాహన సదస్సు సర్పంచ్ గేదెల ఈశ్వరరావు అధ్యక్షత వహించగా, ఎస్ఐ కిరణ్ కుమార్ నాయుడు, న్యాయవాది సాయి శేఖర్, గ్రామ ప్రజలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా న్యాయమూర్తి
మనం వాళ్ళ మీద ఒక దృష్టి పెట్టినట్టయితే ఎప్పుడు కూడా మీ పిల్లల మీద ఇప్పుడు అబ్జర్వేషన్ ఉంటే మనం చదువున్నా లేకపోయినా సంబంధం లేదు మనం బ్రతకడానికి. కానీ మన పిల్లల మీద మనం వాళ్ళకి మంచి క్రమశిక్షణ బుద్ధి నేర్పగలిగితే రేపు వాళ్ళు వాళ్ళ పిల్లలకి కూడా నేర్పడం జరుగుతుంది. మనం నా కొడుకే ఏమవుతులే, నా కూతురు ఏమవుతుందని వదిలేస్తే మాత్రం తర్వాత పర్యవసానాలకి మనం అందరం బాధితులమే. అదేవిధంగా ఈ మధ్య నేను అనుదినం ప్రతిరోజు కూడా నేను చూస్తున్నా, ఒక గ్రామంలోనే ఒక కుటుంబ సభ్యులే రెండు వర్గాలుగా ఏర్పడి కొట్టుకోవడం కూడా జరుగుతుంది. అది చిన్న చిన్న భూతగాదాలు, ఒక అడుగు కోసం కూడా గొడవ జరిగే రోజులు ఇవి. ఒక చిన్న గజం స్థలం గురించి కూడా. అట్లాంటి సాధ్యమైనంత వరకు ఒక క్షణం మనం కోపడకుండా, మనం గొడవకు దిగకుండా ఒకసారి మనం ఆలోచించినట్టయితే దానికి సమస్య పరిష్కారం దొరుకుతుంది. అది మీ గ్రామ పెద్దల ద్వారా పెట్టినట్టయితే ఇన్ కేసు వాళ్ళు పరిష్కరించలేని పరిస్థితిలో ఉంటే మీరు పోలీస్ స్టేషన్ తలుపు తట్టండి. ఇన్ కేసు అక్కడ పరిష్కారం కాలేదు, కోర్టు తలుపు తట్టండి. డెఫినెట్గా ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది. అంటే ప్రాబ్లం ఏంటంటే ఒక కేసులో ఒకే కుటుంబంలో 10 మంది ఉన్నారంటే ఒక ఐదుగురి మీద ఒక కేసు అవుతుంది, కౌంటర్ కేసు కింద ఇంకొక ఐదుగురి మీద అవుతుంది. దీనివల్ల ఏమవుతుంది, 4-5 సంవత్సరాలు లేదా 6 సంవత్సరాలు, 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు కోర్టు చుట్టూ తిరుగుతూనే ఉన్నారు. దానివల్ల మనం ఒకసారి ఆ కేసు వేయడానికి అది మీకు శిక్ష పడవచ్చు, మనకు పడవచ్చు, మనకు శిక్ష పడకపోవచ్చు. అది కేసు సంబంధించిన ఫ్యాక్ట్స్, వాస్తవ విషయాల ద్వారా ఉంటుంది కాబట్టి. కానీ ఈ 4-5 సంవత్సరాలు మీరు కోర్టులు తిరిగిన సమయం మీకు ఎవరు ఇవ్వలేరు. అది మనం ఎప్పుడు మనం గుర్తుపెట్టుకోవాలి. మనం ఒక కోర్టుకి తిరుగుతున్నామంటే లేదంటే పోలీస్ స్టేషన్ తిరుగుతున్నామంటే దానివల్ల ఏమవుతుందంటే దాన్ని ఆ రోజు జీవితం మనకు కోల్పోయినట్టే. మనం అంటే ఇప్పుడు ఆస్తి గురించి తిరిగితే ఒక అర్థం ఉంది. ఎందుకంటే ఈరోజు భూమి విలువ 10,000 ఉండొచ్చు, 5 సంవత్సరాల తర్వాత కేసు తీర్పు వచ్చినా మనకి ఫేవర్కి వచ్చినా ఆ రోజు భూమి విలువ అది 1,00,000 రూపాయలు ఉండొచ్చు. భూమి విలువ పెరుగుతుంది కానీ తరగదు. కానీ కొట్లాట, చిన్న చిన్న విషయాలకి కొట్లాట, చిన్న చిన్న విషయాలకి కుటుంబ సమస్యల్లో కూడా గొడవలు ఆడుకుని పోలీస్ స్టేషన్కి వెళ్ళి అక్కడ కేసు రిజిస్టర్ అయినాక మళ్ళీ కోర్టుకు వచ్చి కోర్టు చుట్టూ ఒక 5-6 సంవత్సరాలు తిరుగుతున్నారు. దానివల్ల ఏమవుతుంది, మీ వ్యక్తిగత జీవితం మీరు ప్రశాంతంగా జీవించాల్సిన ఒక 5 సంవత్సరాలు 6 సంవత్సరాలు కోల్పోతున్నారు. కాబట్టి మనకి ఏదైనా సమస్య వచ్చినప్పుడు సాధ్యమైనంత వరకు మీ గ్రామంలోని పెద్దల ద్వారా పరిష్కరించుకోవడానికి ప్రయత్నం చేయండి. దానివల్ల ఏమవుతుందంటే మీకు మిగతా రోజులు ఆ రోజు మీకు బాధ ఉండొచ్చు, ఆ రోజు మనకు చిన్న అన్యాయం జరిగి ఉండొచ్చు అని ఒక భావన ఉంటుంది. కానీ 2-3 రోజుల తర్వాత మనం మర్చిపోతాం, మన పనుల్లో మనం ఎలా యథావిధిగా మనం నిమగ్నం అయిపోతాం. కాబట్టి దానివల్ల మనకు సమస్య ఉండదు. లేదా మీరు ఒకసారి స్టేషన్కి పోయారనుకోండి, ఆటోమేటిక్గా అది కేసు రిజిస్టర్ చేయడం జరుగుతుంది. ఆ కేసు రిజిస్టర్ చేసినాక ఇరుపక్షాల వారికి కూడా కోర్టులో కేసు ఛార్జ్షీట్ ఫైల్ చేస్తారు. దానివల్ల మీకు నోటీసులు వస్తాయి. మీరు ఒక 10 సార్లు, 15 సార్లు, లేదంటే ఒక 100 వాయిదాలు, 200 వాయిదాలు తిరగాల్సి వస్తుంది. దానివల్ల రకరకాల పరిస్థితులు ఉంటాయి, కఠిన పరిస్థితులు ఉంటాయి. కాబట్టి మీరు అందరూ గుర్తుపెట్టుకోవాల్సిందంటే సాధ్యమైనంత వరకు గొడవలకు వెళ్ళకుండా చూసుకోండి. ఏమన్నా ఇబ్బందికర పరిస్థితులు ఉంటే సాధ్యమైనంత వరకు మీ పెద్దల ద్వారా పరిష్కరించుకోండి. నా హంబుల్ రిక్వెస్ట్ ఏంటంటే, ఎటువంటి గ్రామంలో ఎటువంటి సమస్య ఉన్నా అది రాజకీయ పార్టీలు కాదు, మనందరిది కూడా. మీ గ్రామంలో ఎటువంటి చిన్న సమస్య ఉన్నా చదువుకున్న వారు కానీ చదువు ఎవరైనా స్పందించవచ్చు. మీరు రాతపూర్వకంగా మీరు రాసిచ్చినట్టయితే అయితే కలెక్టర్ వారికి కానీ, లేదంటే లోకల్ తహసీల్దార్కి కానీ, లేదంటే పోలీసు వారికి కానీ, లేదంటే కోర్టు ఎవరికి రాసిచ్చినా సరే, మీ గ్రామంలో ఎటువంటి సమస్య ఉన్నా సరే సమస్యల గురించి మనం ప్రశ్నించకపోతేనే అది ఇంకా సమస్యగా మిగిలిపోతుంది. ఆ ఎమ్మెల్యే పట్టించుకోవట్లేదు, ఎంపీ పట్టించుకోవట్లేదు అంటే మాత్రం అది అవ్వదు. మీ సమస్య మీద పోరాడాల్సింది మీరే అనుకుంటాం. ఆ సమస్య ఉంది, ఆ పార్టీ వారు పట్టించుకోవట్లేదు, ఈ పార్టీ వారు పట్టించుకోవట్లేదు అంటాం. కానీ ఆ సమస్య గురించి మనం ఏం చేస్తున్నాం అనేది కూడా మన ముఖ్యం. సమస్య గురించి పట్టించుకుంటే మీకేమవుతుంది, నాకెందుకులే అని మనం అనుకుంటాం. ప్రతిదానికి కూడా, ప్రతి విషయానికి కూడా నాకెందుకులే అనుకుంటాం. కాబట్టి ఇంకా మనకి అలా సమస్యలు పెరుగుతూనే తప్పితే తరగట్లా. కాబట్టి మీ ఇంట్లో పిల్లలు ఉంటారు, చదువుకునే పిల్లలు ఉంటారు, డిగ్రీ లేదా ఇంటర్ చదువుకుంటారు, 10th, వాళ్ళు కంప్లైంట్ రాయమంటే వాళ్ళు నీట్గా రాసిస్తారు. ఇది మా గ్రామంలో ఈ సమస్య ఉంది, మా గ్రామంలో ఈ రోడ్లు బాగాలేదు, లేదా డ్రైనేజ్ బాగాలేదు, లేదంటే రకరకాల సమస్యలు ఉన్నాయి. ఎందుకంటే ప్రతి గ్రామంలో ఉండే సమస్యలు, ఆ సమస్యలు పరిష్కరించే సత్తా కూడా ఆ గ్రామస్తులదే. గ్రామస్తులందరూ కలిసికట్టుగా ఉంటే పెద్ద ఎటువంటి సమస్యని ఈజీగా రిజాల్వ్ చేసుకోవచ్చు. కాబట్టి మీరందరూ కూడా మీ గ్రామంలో ఉన్న సమస్యల్ని ఒక కంప్లైంట్ ద్వారా మీరు కలెక్టర్ వారి స్పందన కార్యక్రమం కానీ ప్రతి సోమవారం జరిగే స్పందన కార్యక్రమంలో మీరు ఇచ్చినట్టయితే ఒకరోజు జరగకపోవచ్చు, రెండో రోజు జరగకపోవచ్చు. డెఫినెట్గా కొన్నిసార్లు వేరంగా వెంటనే స్పందించడం జరుగుతుంది, కొన్నిసార్లు వెంటనే స్పందించకపోవడం జరుగుతుంది. అలాగని మనం సమస్యను వదలకూడదు. ఆ సమస్యని రిజాల్వ్ చేసేదాకా మనం ఫైట్ చేయాలి. కాబట్టి మీరందరూ కూడా మరీ ముఖ్యంగా లాస్ట్ మళ్ళీ మరొకసారి చెప్తున్నా, మీ గ్రామంలో ఎవరికైనా బాగా పేదవారు, ఎటువంటి దీనస్థితిలో ఉన్న వారికి మా న్యాయ సేవల కమిటీ కింద మీకు ఉచితంగా న్యాయవాదిని ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఎటువంటి సమస్య ఉన్నా సరే మేము కోర్టులో ఫలానా కేసు వాదించుకోవాలి, మెయింటెనెన్స్ కేసు కానీ, లేదంటే భూ తగాదా కానీ, లేదా క్రిమినల్ కేసులు ఉన్నా మేము వాదించుకునే స్థితిలో ఉన్నాము అని అంటే మీరు రాతపూర్వకంగా ఒక చిన్న అప్లికేషన్ రాసి ఇచ్చినట్టయితే మేము మీకు ఉచితంగా లాయర్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఈ రోజు వరకు మన దేశంలో ప్రతిరోజు కూడా లక్షల తీర్పులు వెలువడుతున్నాయి. ఎంతోమంది పేద ప్రజలు లబ్ధి పొందుతూనే ఉన్నారు. కొన్నిసార్లు అనుకోవచ్చు కోర్టులోకి వెళ్తే న్యాయం జరుగుతుంది, కానీ ప్రతిరోజు కూడా అనేక లక్షల తీర్పులు ఎంతోమంది పేద ప్రజలకి న్యాయం జరుగుతూనే ఉంది. దాన్ని పురస్కరించుకుని ఈరోజు మనం భారతదేశపు న్యాయ సేవా దినోత్సవం జరుపుకోవడం జరుగుతుంది. కాబట్టి నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని బట్టి మీ గ్రామ ప్రజలందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతలు.